హాయ్ అండి, చేపల కూర వండుతున్నానండి. ఉల్లిపాయ ముద్ద అయ్యి వేస్తాం చూపిద్దాం అనుకున్నాను పొయ్యి అంటించడం, కానీ కుదరలేదు. ఇదిగోండి ఉల్లిపాయ ముద్ద అది వేపేసాను. కొత్తిమీర కాళ్ళు వేసాను. కొత్తిమీర కాళ్ళు కూడా అసలు పోనవనండి, నాకు చాలా ఇష్టం కొత్తిమీర కాళ్ళు. పీచు పదార్థం ఉంటుంది కదా కాడల్లో, కాడలు కూడా పాడేయకూడదండి. ఇక పొయ్యి మీద వండుదామని మొత్తం అన్నీ బయట పెట్టుకున్నాను, అన్నీ మీకు చూపించడానికే. ఇదిగోండి చేప ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు అన్నీ తెచ్చుకున్నాను. మసాలా సరుకులు, మంచి నూనె, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారాలు అయ్యిని. ఉల్లిపాయ ముద్ద అయితే మగ్గిపోయిందండి. కారం ఉప్పు అయ్యి వేసేస్తాను ఇప్పుడు. తగినంత కారం వేసుకునండి. పులుసు వేసిన తర్వాత చూసుకోవచ్చు. నేను వండిన చేపల కూర నేనే తినలేకపోయేదానండి, నాకు వచ్చేది కాదు. కానీ ఇప్పుడైతే చాలా బాగా చేస్తున్నాను ఇంట్రెస్ట్ పెట్టి. లేకపోతే ఆయన తినరండి. మనం ఏ వంటకమైనా చేస్తే కనుక తూర్పు తిరిగి చేసామనుకో చాలా బాగుంటుంది అంటండి. దక్షిణ వైపు చూస్తూ వండకూడదంట. దక్షిణ వైపు చూసి వండకూడదంటండి. దక్షిణానికి యముడు ఉంటాడంట. మనం ఏం చేసినా బాగా కుదరదంట. తూర్పు వైపు చూస్తూ వండాలంటండి. వండేటప్పుడు కూడా ఇంట్రెస్ట్గా వండాలంట. మనమేమో ఏదేదో ఆలోచిస్తూ వండుతాం, అలా వండకూడదండి. వంటలు చేసేటప్పుడు ఇంట్రెస్ట్గా మన పిల్లలు తినాలి, మన భర్త తినాలని వండుకోవాలండి. అప్పుడు చాలా బాగా కుదురుతాయి వంటలు. వాళ్ళు తింటేనే కదండి మనకే. మా ఆయనగారు అయితే బయట ఏమి తినరండి, అందుకే ఇంట్లోనే చెయ్యాలి. కూర బాగోకపోతే భోజనం కూడా తినరు. మొన్న ఒకసారి వండానండి చేపల కూర, మళ్ళీ ఇప్పుడు వండుతున్నాను. మొన్న వారం చికెన్ తెచ్చుకున్నాం, ఈ వారం చేప, మళ్ళీ వారం మటన్, అలా ఒక్కో వారం ఒక్కోటండి. ఆదివారం అయితే మేము నేస్తాను. కొంచెం వాటర్ పోసి వైట్ వాటర్, తర్వాత పులుసు వేసుకోవాలండి. అప్పుడు ముక్కలు వదులుకోవాలి. చూపిస్తాను చూద్దురు కానీ. మీకోసం పొయ్యి మీద వండాల్సి వస్తుంది. పొయ్యి మీద వంటలు చాలా బాగుంటాయండి. చూసారా, కొంచెం ఒక ఉడుకు ఉడకనివ్వాలండి. ఒక ఉడుకు ఉడికితే బాగుంటుంది. అప్పుడు పులుసు వేయాలి. పులుసు వేసిన తర్వాత మళ్ళీ ఉడకనిద్దాం. చూసారండి, వాటర్ వేసి ఉడకబెట్టాను, కారం అవన్నీ వేసి. చూసారా అలాగుందో, ఇదిగోండి ఉడుకుతుంది. ఇప్పుడు పులుసు వేసేస్తానండి. పులుసు ఇదిగో పులుసు పిసికేసుకున్నాను, పులుసు వేసానండి. చింతపండులో ఇసుక అది ఉంటుందని కడుగుతానండి నేను. పులుసు వేసానండి. ఉప్పు ఉడక ఉడకనివ్వాలండి. ఉప్పు అది చూసుకుని ఉప్పు ఉడక ఉడకనివ్వాలి.
మూత తీస్తానండి. మూత తీసాను. అవి పులుసు మరుగుతుంది. పులుసు అలా మరగాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. చేపల కూరకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవాలండి. మసాలా ముక్కలు వేసేసుకోవచ్చండి. ముక్కలు వేసేస్తాను. తలకాయ సొన అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకి, మా ఆయన గారికి కూడా సొన అంటే చాలా ఇష్టం. పైన ఏమైనా ఉన్నాయంటవా? చూసారా, వేసాను. చూసారా, ఉడికిపోయిందండి. ఓ గట్టి పెట్టకూడదండి, కాకపోతే నేను వీడియో తీసుకుంటూ తిప్పాల్సి వస్తున్నామని గట్టి పెట్టి తిప్పుతున్నాను. నాకు వర్షం వచ్చేస్తుంది. కొంచెం ఒక ఉడక ఉడకనిచ్చి కొత్తిమీర వేసి దింపేసుకోవడమేనండి. చూసారా ఎలా ఉడికిందో పులుసు, సూపర్గా ఉంటుందండి. కొత్తిమీర వేసుకోవడం ఒక ఉడుకు ఉడికాక కూర అయితే అయిపోయిందండి. అదిగో కూర ఉడికిపోయింది. కొత్తిమీర వేసి దింపేసుకోవడమేనండి. సేవండి దాకల్లోనే కూరలు వండుకోవాలండి, చాలా బాగుంటుంది. ఈ దాకలో వండుకోకూడదు, స్టీల్ దాకా అయితే అడుగు పట్టేస్తుంది కూర. సేవండి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి సేవండిలోనే వండుకోవాలండి. కొత్తిమీర వేసాం కదండి, ఇంకా దింపేసుకోవచ్చు. కూర అయితే రెడీ అయిపోయిందండి. చేపల కూర చూసారా, పొయ్యి మీద వండాను. చాలా బాగా కుదురుతుందండి. రెండు రోజులైనా మూడు రోజులైనా బాగుంటుంది, ఉంటుంది, పాడవదు. కూర ఎప్పుడైనా సరే ఇలాగే వండుకోవాలి. ఫస్ట్ పులుసు మరిగిన తర్వాత చాలా బాగా కుదిరిందండి కూర అయితే. ఖచ్చితంగా ఈ వీడియో చూసి మీరు ట్రై చేసి.